Hello all, welcome to our channel Vidya Vedika. మనం ముందు వీడియోలో 7th క్లాస్లో ఉన్న సందులన్నింటి గురించి పూర్తిగా వివరించుకోవడం జరిగింది. ఇప్పుడు మిగిలిన సందులు అంటే 8th class, 9th class, 10th క్లాస్లో ఏ ఏ సందులు ఉన్నాయో మొత్తం అన్నీ వివరంగా వివరించుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఆమిరేడిత సంధి. ఆమిరేడిత సంధి ఉదాహరణలు చూడండి. ఆహా ప్లస్ ఆహా, ఆహాహా. ఇలాగా అచ్చునకు ఆమిరేడితం పరమైనప్పుడు సంధి తరచుగా జరుగుతుంది. అసలు ఆమిరేడితం అంటే ఏంటో మీకు తెలియాలి. ఆమిరేడితం అంటే ఒక పదాన్ని ఒకేలాంటి రెండు పదాలుగా మనం విడదీసినప్పుడు అందులో ఆ రెండవ పదాన్ని ఆమిరేడితం అని అంటారు. ఆమిరేడితం అంటే ఒక పదాన్ని, అంటే పూర్వపదం పరపదంగా విడదీస్తాం కదా, ఒకేలాంటి పదాలుగా రావాలి అవి. అంటే ఆహా ప్లస్ ఆహా, ఇందులో ఇది ఆ పూర్వపదం, ఇది పరపదం కదా, ఈ పరపదాన్ని ఆమిరేడితం అని అంటారు. ఆమిరేడిత సంధికి ఎగ్జాంపుల్స్ చూడండి. అయ్యయ్యో, అయ్యో ప్లస్ అయ్యో, అయ్యయ్యో. ఔరా ప్లస్ ఔరా, ఔరౌరా. ఓహో ప్లస్ ఓహో, ఓహోహో. ఇవన్నీ కూడా ఆమిరేడిత సంధికి ఉదాహరణలు. అయితే మీరు ముఖ్యంగా ఆమిరేడితంకి ఆమిరేడితకి సంధికి ఉన్న డిఫరెన్స్ ఏంటో తెలుసుకోవాలి. ఒకసారి ఆ డిఫరెన్స్ ఏంటో చూద్దాం. ఒకసారి ఇక్కడ గమనించండి. అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు, ఇందులో పరపదం అనేది ఆమిరేడితం అవుతుంది. అక్కడక్కడ, అక్కడ ప్లస్ అక్కడ, ఇందులో కూడా పరపదం అనేది ఆమిరేడితం అవుతుంది. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఇక్కడ పరపదం ఆమిరేడితం అవుతుంది. చిట్ట చివర, చివర ప్లస్ చివర, ఇక్కడ చివర అనేది ఆమిరేడితం అవుతుంది. నట్ట నడుమ, నడుమ ప్లస్ నడుమ, నట్ట నడుమ, ఇది కూడా ఆమిరేడితం అవుతుంది, నడుమ అనేది పరపదం. పట్ట పగలు, పగలు ప్లస్ పగలు, ఇక్కడ పగలు అనేది ఆమిరేడితం అవుతుంది. కానీ ఇవన్నీ ఆమిరేడిత సంధికి ఉదాహరణలు కాదు. అది ఎలాగో మీరు క్లియర్గా తెలుసుకుందరు. ఇప్పుడు పట్టపగలు అనేది ద్విరుక్త టకార సంధికి ఉదాహరణ, కానీ ఇందులో కూడా ఆమిరేడితం ఉంది. సో ఇది ఆమిరేడిత సంధి కాకపోయినా రెండు పదాలుగా ఒక పదాన్ని రెండు సమాన పదాలుగా విడదీసాం కాబట్టి అందులో పరపదం ఆమిరేడితం అవుతుంది. కానీ పట్టపగలు అనేది ద్విరుక్త టకార సంధి. అలాగే మనకి టెక్స్ట్ బుక్లో 6th క్లాస్లో ఏమేమి అనేది ఇత్వ సంధికి ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. అలాగే 8th క్లాస్లో ఆమిరేడిత సంధికి ఉదాహరణగా ఏమేమి అనే పదాన్ని ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ ఉదాహరణలన్నీ చూద్దాం. ఇప్పుడు అప్పుడప్పుడు అనేది కూడా ఆమిరేడిత సంధి అవుతుంది, అక్కడక్కడ ఆమిరేడిత సంధి అవుతుంది. ఏమేమి అనేది మనకి 8th క్లాస్లో ఆమిరేడిత సంధి ఉదాహరణగాను, 7th క్లాస్లో మనకి ఇత్వ సంధికి ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం ద్విరుక్త టకార సంధిని, అలాగే కొన్ని కొన్ని పదాలని ఒకానొక ఏమేమి అనే పదాలని అత్వ సంధికి ఉదాహరణగా ఒకానొక పదాన్ని ఇవ్వడం జరిగింది. ఆ ఉదాహరణలు ఏంటో టెక్స్ట్ బుక్లో ఏమి ఇచ్చారో ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం.
ఒకసారి గమనించండి, ఇక్కడ ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఇలా ఇత్వసంధికి ఉదాహరణలుగా పై పదాలన్నీ ఇత్వసంధికి ఉదాహరణలని 7th class text బుక్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఏమేమి అనేది ఆమ్రేడిత సంధి అవుతుందని ఆమ్రేడిత సంధి కింద 8th క్లాస్లో ఇవ్వడం జరిగింది. సో ఈ క్వశ్చన్ ఇచ్చేటప్పుడు మీరు ఆమ్రేడితమైన ఇత్వసంధి అయినా ఏది పెట్టినా మీకు మార్క్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒకానొక ఉంది, ఒక ప్లస్ ఒక, ఇది అత్వసంధికి ఉదాహరణగా 6th class text బుక్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి ద్విరుక్త టకార దేశ సంధి గురించి నేర్చుకుందాం. చూడండి, కుట్టు సురు ఉంది, కురు ప్లస్ ఉసురు, చిట్టడవి చిరు ప్లస్ అడవి, కట్టెదుట కడు ప్లస్ ఎదుట, నట్టిల్లు నడు ప్లస్ ఇల్లు, నిట్టూర్పు నిడు ప్లస్ ఊర్పు. సో ఈ విధంగా కురు, చిరు, కడు, నడు, నిడు శబ్దముల రా అంటే బండిరా మరియు డాలకు అచ్చుపరమైతే ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది. ఇక్కడ చూడండి, కురు, చిరు, కడు, నడు, నిడు, ఇక్కడ బండిరా మరియు డా అనే అక్షరాలకి అచ్చులు పరమైనప్పుడు ఇక్కడ ద్విరుక్త టకారం వచ్చింది. ద్విరుక్త టకారం అంటే ఏంటి తెలుసు కదా, ద్విరుక్తం అంటే ఒక పదం కింద అదే ఒత్తు రావడం. సో ద్విరుక్త టకారం అంటే టా కింద టా ఒత్తు రావడం. నిట్టూర్పు నిడు ప్లస్ ఊర్పు, నట్టిల్లు నడు ప్లస్ ఇల్లు, కట్టెదుట కడు ప్లస్ ఎదుట, ఇవన్నీ ద్విరుక్త టకార దేశ సంధికి ఉదాహరణలు. నెక్స్ట్ చూడండి, చిట్టెలుక చిరు ప్లస్ ఎలుక, చిట్టాకు చిరు ప్లస్ ఆకు, నట్టేట నడు ప్లస్ ఏట నట్టేట. సో ఇవన్నీ ద్విరుక్త టకార సంధికి ఉదాహరణలు. అలాగే ద్విరుక్త టకార సంధికి ఇంకో సూత్రం ఉంది, అదేంటో చూద్దాం. ఇప్పుడు ద్విరుక్త టకార దేశ సంధి గురించి రెండో సూత్రం చూద్దాం. ఆమిరేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణాలకు అదంతమైన ద్విరుక్త టకారం వస్తుంది. అంటే ఏంటి, ఆమ్రేడితం ఉంటే అది ఆమ్రేడిత సంధి అయిపోదు. ఇక్కడ చూడండి, పట్ట పగలు ఉంది, పగలు ప్లస్ పగలు. సో ఇక్కడ ఈ రెండో పదం ఆమ్రేడితం, కానీ ఈ సంధి వచ్చేసి ద్విరుక్త టకార దేశ సంధి. చూడండి, కట్ట కడ, కడ ప్లస్ కడ, తుట్ట తుద, తుద ప్లస్ తుద, మొట్ట మొదట, మొదట ప్లస్ మొదట, చిట్ట చివరి, చివర ప్లస్ చివర. ఇలాగా ఇక్కడ ద్విరుక్త టకారం వస్తే అది ద్విరుక్త టకార దేశ సంధి. కానీ ఇందులో రెండో పదాన్ని పరపదాన్ని మనం ఆమ్రేడితం అనే పిలుస్తాం, కానీ ఇది ఆమ్రేడిత సంధి కాదు. చూడండి మరొకసారి, ఆమ్రేడిత సంధి అంటే ఆహా ప్లస్ ఆహా ఆహాహా, అయ్యో ప్లస్ అయ్యో అయ్యయ్యో, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఇవన్నీ కూడా అవ్యయాలు వచ్చాయి, గుర్తుపెట్టుకోండి. అక్కడక్కడ, అక్కడ ప్లస్ అక్కడ. సో నెక్స్ట్ ద్విరుక్త టకారం రాదు. సో ద్విరుక్త టకారం రాకుండా ఏవైతే అవ్యయాలు మొదలైన పదాలని ఒకేలాంటి రెండు పదాలుగా విడదీయగలమో ఆ సంధిని ఆమ్రేడిత సంధి అని అంటాము. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆమ్రేడిత సంధికి ద్విరుక్త టకార దేశ సంధికి ఉన్న డిఫరెన్స్ ఇది అన్నమాట.
నెక్స్ట్ సంధి వచ్చేసి లూ లా నా లా సంధి అనమాట. లూ లా నా లా సంధి అంటే చూడండి, లూ లా నా లు పరమగునప్పుడు మువర్ణముకు లోపమును తత్పూర్వ స్వరమునకు దీర్ఘమును విభాషగా నగు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పుస్తకాలు ఉంది చూడండి, పుస్తకము ప్లస్ లు పుస్తకాలు. సో ఇక్కడ ము అనేది లోపించి ఈ కాకి దీర్ఘం వచ్చింది. సో ఇటువంటి సంధిని లూ లా నాల సంధి అంటారు. ఇప్పుడు గ్రామము ఉంది, గ్రామాలు ఉంది, గ్రామము ప్లస్ లు గ్రామాలు. లేకపోతే గ్రామాన ఉంది, గ్రామము ప్లస్ నా గ్రామాన. గ్రామాల ఉంది, గ్రామము ప్లస్ లా గ్రామాల. సో ఈ విధంగా ఉండే సంధిని లూలానాల సంధి అని అంటారు. లూలానాల సంధిలో మువర్ణం లోపించి ముందున్న హ్రస్వస్వరం ఏదైతే ఉందో సో వీటన్నింటికి దీర్ఘం అనేది విభాషగా వస్తుంది. పద్యాలు ఉంది, పద్యము ప్లస్ లు పద్యాలు, పద్యము ప్లస్ నా పద్యాన, పద్యము ప్లస్ లా పద్యాల. ఈ విధంగా సంధి జరిగితే దానిని లూ లా నా లా సంధి అని అంటారు. ప్రాంతాన ఉంది ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు మనం ఎలా విడదీయాలి? ప్రాంతము ప్లస్ నా ప్రాంతాన. ఇది లూలానల సంధి. నెక్స్ట్ సంధి వచ్చేసి వృద్ధి సంధి. వృద్ధి సంధి సూత్రం ఏంటంటే అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం, రుకారం పరమైతే ఆర్ ఏకాదేశంగా వస్తాయి. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ వసుధ ప్లస్ ఏక, అకారానికి ఏ పరమైతే ఏ రావాలి? ఐకారం రావాలి. సో వసుదైక. అలాగే సకలైక్యము, సకల ప్లస్ ఐక్యము. దదైదితం, దదా ప్లస్ ఏదితము, దదైదితము అనమాట. దయైదితం ఉంది ఇక్కడ, దయా ప్లస్ ఏదితము. మహైశ్వర్యము, మహా ప్లస్ ఐశ్వర్యము. దివౌకసులు, దివా ప్లస్ ఓకసులు. దేశౌన్నత్యము, దేశ ప్లస్ ఔన్నత్యము. గంగౌగము, మహోన్నత్యము. ఇవన్నీ కూడా వృద్ధి సంధికి ఉదాహరణలు. ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి, రుణార్ణము, రుణ ప్లస్ రుణము, రుణం ప్లస్ రుణం కాదు, రుణ ప్లస్ రుణం. ఆకారానికి రూపరమైతే ఆర్ వస్తుంది కదా, సో రుణార్ణము అయింది. సో రుణార్ణం అనేది మనకి వృద్ధి సంధికి ఉదాహరణ. వృద్ధి సంధి ఉదాహరణలు ఇవి. వృద్ధి సంధి సూత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఆకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, అలాగే అరు అనేది పరమైతే ఆర్ ఏకాదేశంగా వస్తాయి. ఇటువంటి సంధిని వృద్ధి సంధి అంటారు. వృద్ధి సంధికి ఎగ్జాంపుల్స్ ఇవన్నమాట. రుణార్ణము అంటే రుణ ప్లస్ రుణము, రుణార్ణము వృద్ధి సంధి. గంగౌగము ఉంది, గంగా ప్లస్ ఓగము, గంగౌగము, ఇది కూడా వృద్ధి సంధికి ఉదాహరణ. మహైశ్వర్యము, మహా ప్లస్ ఐశ్వర్యము, మహైశ్వర్యము. ఇటువంటి పదాలన్నీ కూడా వృద్ధి సంధికి ఉదాహరణలు.
నెక్స్ట్ సంధి వచ్చేసి అనునాసిక సంధి అనమాట. మన అనునాసికాలు అంటే నేర్చుకున్నాం. ఏంటి? ముక్కుతో పలికేవి అనునాసికాలు అంటారని మనం తెలుగు వర్ణమాల చెప్పేటప్పుడు నేర్చుకున్నాం. చూడండి, వర్గ పంచమాక్షరాలు అనునాసికాలు. చూడండి, ఇక్కడ వర్గ పంచమాక్షరాలు అంటే ఇక్కడ చూడండి, ఇన్యా, ఇని, అణ, నామ, ఇవన్నింటిని ఏమంటారు? అనునాసికాలని అంటారు. సో అనునాసిక సంధి ఏ విధంగా ఏర్పడుతుందంట చూడండి. వాజ్మయం ఉంది, వాక్ ప్లస్ మయం. రాన్ మణి ఉంది, రాట్ ప్లస్ మణి. జగన్నాటకం ఉంది, జగత్ ప్లస్ నాటకము. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం పూర్వపదం యొక్క చివరిలో కచ్చట తపలు వచ్చాయి వరుసగా. చూడండి, కచ్చట తపలు వచ్చాయి. తర్వాత వాటికి నాగాని మాగాని పరమైంది. అప్పుడు అనునాసికాలు ఆదేశంగా వచ్చాయన్నమాట. ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, కాకి మా పరమైనప్పుడు కావర్గంలో ఉండేది ఏంటి? కాక గాగ ఇన్యా. సో ఇన్యా అనేది ఆదేశంగా వస్తుంది. టాకి మా గాని నా గాని ఏదైనా పరమైతే ఏమొస్తుంది? టాటా డాటా అనా కాబట్టి అనా ఆదేశంగా వస్తుంది. అలాగే తాకి నా పరమైతే తాత దాదా నా కదా, నా అనేది ఆదేశంగా వస్తుంది. సో ఈ విధంగా కచట తపలకు నాగాని మాగాని పరమైతే అదే వర్గం యొక్క అనునాసిక అక్షరాలు ఆదేశంగా వస్తాయి. దీనిని అనునాసిక సంధి అంటారు. మరికొన్ని ఉదాహరణలు చూడండి. ఇక్కడ మరునందనుడు అని ఉంది. ఇక్కడ మరు ప్లస్ నందనుడు, ఎందుకంటే ఈ నా అనేది తాత దాద నాలో ఉంటుంది కాబట్టి ఇక్కడ విడదీసినప్పుడు తా రావాలన్నమాట. జగన్నాథుడిలో కూడా అంతే, ఇక్కడ నా అనేది తాత దాద నాలో ఉంది కాబట్టి తా రావాలి, జగత్ ప్లస్ నాథుడు అనాలి. నెక్స్ట్ రాన్ మహేంద్రవరం ఉంది. ఇక్కడ టాటా డాడా అనా కాబట్టి రాట్ ప్లస్ మహేంద్రవరం అని విడదీయాలి. సో ఇటువంటి సంధిని అనునాసిక సంధి అని అంటారు. అనునాసిక సంధికి మిగిలిన ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. చిత్ ప్లస్ మయం చిన్మయం, సత్ ప్లస్ నుతి సన్నుతి, షట్ ప్లస్ ముకుడు షణ్ముఖుడు, వాక్ ప్లస్ మహిమ వాన్ మహిమ, వాగ్ మహిమ అని కూడా అంటారు. ఇన్యా రావాలన్నమాట అక్కడ. ఈ విధంగా అనునాసిక సంధి అంటే కచ్చట తపలకు నాగాని మాగాని పరమైతే వర్గ అనునాసికాలు ఆదేశంగా వస్తాయి. దీనిని అనునాసిక సంధి అని అంటారు. నెక్స్ట్ వచ్చేసి ప్రాతాది సంధి. ఇక్కడ అండర్లైన్ చేసిన పదాలు ఒకసారి గమనించండి. పూరెమ్మ, పూదోట, మీగడ, కెందామరలు. సో ఈ పదాలను ఎలా విడదీయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, పువ్వు ప్లస్ రెమ్మ, పువ్వు ప్లస్ తోట, మీదు ప్లస్ కడ, కెంపు ప్లస్ తామరలు, ప్రాత ప్లస్ ఇల్లు. సో ఇక్కడ ప్రాతాదులు అనగా ప్రాత, లేత, కొత్త, కిందు, పువ్వు, మీదు, కెంపు, చెన్ను మొదలైన పదాలు. వీటికి ప్రాతాదుల తొలి అచ్చు మీద వర్ణంబులకెల్లా లోపంబు బహుళంగానగు. ఇక్కడ చూడండి, ఇక్కడ పువ్వు ప్లస్ రెమ్మ ఉంది. ఇక్కడ ఊ అనేది లోపంగా జరిగి పూరెమ్మ అని సంధికార్యం జరిగింది. ఇలా జరిగితే దాన్ని ప్రాతాది సంధి అని అంటారు. మీదు ప్లస్ కడ ఉంది. ఇక్కడ దు అనేది లోపం జరిగి మీగడ ఏర్పడింది. నెక్స్ట్ పువ్వు ప్లస్ తోటలో ఊ అనేది లోపం జరిగి పూ తోట అనేది ఏర్పడింది పదంగా. అలాగే కిందామరుల్లో కూడా అంతే, ఇక్కడ పువ్వు అనేది పూర్తిగా లోపించింది. ప్రాత ఇల్లు, ప్రా ఇల్లు. సో ఇక్కడ తా అనేది లోపించింది. ఇలా ఇటువంటి సంధిని ఏమంటారంటే ప్రాతాది సంధి అంటారు. ప్రాతాదులు అనగా ప్రాత, లేత, కొత్త, కిందు, పువ్వు, మీదు, కెంపు, చెంపు మొదలైన పదాలు. మీగడ ఉంది, మీదు ప్లస్ కడ. సో ఇక్కడ దు అనేది పూర్తిగా లోపించింది, మీగడ అయింది. ఇటువంటి సంధిని ఏమంటామంటే మనం ప్రాతాది సంధి అని అంటాం. నెక్స్ట్ సంధి వచ్చేసి పుంపాదేశ సంధి. చూడండి, ఇక్కడ పదాలు ఒకసారి గమనించండి. అచ్చపు పూల తోట, అచ్చము ప్లస్ పూల తోట. ఇక్కడ ఏమైంది? పువ్వు అనేది మూ ప్లేస్లో పువ్వు అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, నీలపు గుండ్లు విడదీసినప్పుడు నీలము ప్లస్ గుండ్లు అంటాం. సో ఈ మూని పూర్తిగా తొలగించి పువ్వు అనేది దాని స్థానాన్ని ఆక్రమించింది. ముత్తెపు సరులు, ముత్తెము ప్లస్ సరులు. సరసము ప్లస్ మాట, సరసపు మాట. సో ఈ విధంగా ఏమైంది మనకి? మువర్ణం లోపించి మువర్ణం స్థానాన్ని పూవర్ణం ఆక్రమించింది. సో ఇప్పుడు మనం చెప్పుకున్న పదాలను ఒకసారి గమనిద్దాం. సరసపు మాట ఉంది. ఆ మాట ఎటువంటిదంట? సరసమైనదంట. అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతాయి ఈ పదాలన్నీ. సో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసంలో మువర్ణం లోపించి దానికి బదులు పూ లేదా పుంలు ఆదేశంగా వస్తే దానిని పుంపాదేశ సంధి అని అంటారు. అంటే పూ అనేది అక్కడ ఒక అక్షరాన్ని పూర్తిగా తొలగించి మువర్ణాన్ని పూ అనేది యాడ్ అవ్వడం జరుగుతుందనమాట. ఇక్కడ చూడండి, సింగపు కొదమ, సింగము ప్లస్ కొదమ, సింగపు కొదమ. ముత్యము ప్లస్ చిప్ప, ముత్యపు చిప్ప. నెక్స్ట్ కొంచెము ప్లస్ నరుడు, కొంచెపు నరుడు. సో ఈ విధంగా మువర్ణం లోపించి పువర్ణం చేరడాన్ని పుంపాదేశ సంధి అని అంటాం. పువ్వు అనేది కొత్తగా యాడవడం జరుగుతుంది ఒక అక్షరాన్ని పూర్తిగా తొలగించి.
చివరగా యనాదేశ సంధి. సో మనం ముందుగా యా, వా, రా అనే ఈ మూడు అక్షరాలని ఎన్నులు అంటారు. సో ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైతే యావారాలు ఆదేశంగా వస్తాయి. యావారాలని ఎన్నులు అంటాం కాబట్టి ఇది అనాదేశ సంధి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రతిలో ఇకారానికి అక్షము అని ఆకారం పరమైంది. సో ఏమైంది? ప్రత్యక్షము అయింది. అంటే ఈ ఊరులకు వరుసగా యావారాలు ఆదేశంగా వస్తాయి ఏదైనా అచ్చుపరమైతే. చూడండి ఇక్కడ గురు ప్లస్ ఆజ్ఞ, గురువాజ్ఞ. ఇక్కడ వా అనేది ఆదేశంగా వచ్చింది. ఉకారం పరమైనప్పుడు ఉకారానికి అచ్చు పరమైతే వా అనేది ఆదేశంగా వచ్చింది. అలాగే ఇక్కడ పితృ ప్లస్ అర్జితము ఉంది. సో పిత్రార్జితము అయింది. ఇక్కడ ఏమైంది? అరుకి ఏదైనా అచ్చు పరమైనప్పుడు ఏమొచ్చింది? రా అనేది పిత్రార్జితములో రా అనేది ఏకాదేశంగా రావడం జరిగింది. ఈ విధంగా ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైతే యావారాల ఆదేశంగా వస్తాయి. ఈ సంధిని యనాదేశ సంధి అంటారు. యావారాలను ఎన్నులు అంటారు. చూడండి, ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా SGT చదివే వాళ్ళు టెట్కి 8th class వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ సరిపోతుంది. కానీ మీకు యాక్చువల్గా ఎవరైతే SGT కేటగిరీలో ప్రిపేర్ అవుతూ ఉన్నారో టెట్ కోసం, వాళ్ళు 8th class వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ క్షుణ్ణంగా పూర్తిగా తెలుసుకుంటే సరిపోతుంది. కానీ మీరు ఫ్యూచర్లో కూడా టెట్ DSC రాసేటప్పుడు సందుల్లోంచి బిట్స్ వస్తాయి. సో మీరు ఏ బిట్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలని, సందుల నుంచి ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఆన్సర్ చేయాలని నేను 10th వరకు ఉన్న మొత్తం సందులతో పాటు ఇతర సందులను కూడా ముఖ్యమైన వాటిని వివరించడం జరిగింది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టెక్స్ట్ బుక్స్ ఎవరి దగ్గర అయితే లేవో వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరం. ఎందుకంటే నేను అన్ని ఎగ్జాంపుల్స్ కూడా టెక్స్ట్ బుక్లోనివే చెప్తూ ఉన్నాను కాబట్టి. Thank you, thank you all.